ఎట్లుర్రు బిడ్డ, మంచిగుర్రా? ముందుగాల అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు అన్నట్టు. మేం కూడా మా ఊళ్ళో అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాం బిడ్డ. గియాల మొదటి రోజు కాబట్టి బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ చేసుకున్నాం అన్నట్టు. మా పంతులమ్మ మంచిగా పూజ చేసింది. గట్లనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం నైవేద్యంగా పెట్టినాం అన్నట్టు. ఇక నా మన్మరాళ్ళు వచ్చి అమ్మమ్మ అమ్మమ్మ ఎందుకు అమ్మవారిని చిన్నపిల్లల లెక్క తయారు చేసిర్రు అని అడిగింది అన్నట్టు. ఆ కథ ఏందో చెప్పమన్నారు. ఇక నాకు ఒక ఉపాయం తట్టింది బిడ్డ. ఈ కాలం పోరలకు తెలియదు కదా అమ్మవారి కథ ఏందో, ఇక చెప్దామని అనిపించింది. ఇక మీరు కూడా ఈ నుండి బిడ్డ గసలు బాల త్రిపుర సుందర అమ్మవారి కథ ఏంది, ప్రత్యేకత ఏందని చెప్తుంది మీ పెద్దమ్మ. ఇక పూర్వము భండాసురుడు అనే రాక్షసుని అంతం చేయనికే లలితమ్మవారు ఎన్నో రూపాలను సృష్టించిందంట. అయినా అంతం చేయలేకపోయింది అమ్మవారు. ఇక అమ్మ తెలివితేటల నుండి శ్యామలాదేవి, నేను అనే అవగాహన నుండి వారాహిదేవి, అమ్మ హృదయం నుండి బాలా త్రిపుర సుందరి దేవి పుట్టింది అన్నట్టు. ఇక భండాసురుడు రెండో రోజు యుద్ధంలా 30 మంది కొడుకులను పిలిచి గిట్లా అన్నాడట, గీ విశ్వంలా మిమ్మల్ని మించినోళ్ళే లేరు బిడ్డ, పోయి శ్యామలాదేవిని, వారాహిదేవిని, లలితాదేవిని బంధించి ఇక్కడికి ఈడ్చుకురండి అన్నాడట. ఇక గాని 30 మంది కొడుకులు 200 మంది అక్షోహిణుల సైన్యంతోని యుద్ధానికి పోయిర్రట. ఇక లలితాదేవి అమ్మ యుద్ధానికి సిద్ధమైతుంటే గప్పుడే బాలా త్రిపుర సుందరి మాత వచ్చి, అమ్మ వచ్చింది భండాసురుని కొడుకులు గాని భండాసురుడు కాదు కదమ్మా, నేను సరిపోతా, నువ్వెందుకమ్మా గిలకు అన్నదట. గప్పుడు లలిత అమ్మోరు తల్లి, నీ వయసు 9 సంవత్సరాలు బిడ్డ, ఎట్లా పోతి యుద్ధం చేస్తావు అన్నదట. గప్పుడు బాలాదేవి, అమ్మ నీ ఆశీస్సులుంటే గెలిచి వస్తా అన్నదట. ఇక లలితాదేవి బాలాదేవిని దగ్గరకు తీసుకొని మంచిగా ఆశీస్సులు ఇచ్చి పంపించిందట. ఇక బాలాదేవమ్మ హంసల రథం పైన యుద్ధానికి బయలుదేరింది అన్నట్టు. విస్తారమైన రాక్షస సైన్యాన్ని ఎదుర్కొంది అమ్మ. మహాభారతంలో 18 అక్షోహిణుల సైన్యంతో జరిగితే యుద్ధము, ఈ యుద్ధంలో 200 అక్షోహిణుల సైన్యంతో జరిగింది అన్నట్టు. అంటే చాలా పెద్ద సైన్యం, లక్షల మంది అన్నట్టు. బాలాదేవమ్మ ఆఖరికి నారాయణాస్త్రాన్ని ప్రయోగించింది. ఇక 200 అక్షోహిణుల సైన్యం బూడిదైంది అన్నట్టు. గట్లనే భండాసురుడి 30 మంది కొడుకుల తలలను కూడా నరికేసిందట అమ్మ. తన బిడ్డ ధైర్యం చూసి లలిత అమ్మవారు ఎంతో సంతోషంతో మురిసిపోయిందట. కందుకు లలిత సహస్రనామాలో కూడా చెప్పబడింది బిడ్డ, బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమ నందిత అని. గీ రకంగా లలితాదేవి స్వచ్ఛమైన బాల రూపంలో వెలుగొందింది అన్నట్టు. అమ్మ చేతుల అభయముద్ర, జపమాల, పుస్తకం ఉంటాయి అన్నమాట.
అమ్మను ఆరాధిస్తే మానసిక అవాంతరాలను తొలగిస్తది, మంచి సంతానాన్ని ప్రసాదిస్తదని చరిత్ర చెప్తుంది. గిన్ల మనం ఏం నేర్చుకోవాలంటే ప్రతి చిన్న బిడ్డల దైవమాతను చూడాలి. గిది సమాజం నేర్చుకుంటే పిల్లల పైన నేరాలు ఆగుతాయి అన్నట్టు. చిన్న పిల్లల పైన ఆడోళ్ళ పైన అఘాయిత్యాలు చేయాలంటే అమ్మవారు గుర్తు రావాలి, బాల త్రిపుర సుందరి అమ్మవారు కొడుకులకు. గది కథ. బాల త్రిపుర సుందరి అమ్మవారి కథ ఇదన్నట్టు బిడ్డ. అమ్మవారిని మంచిగా గొలుసుకోండి, చిన్నపిల్లలను దేవతలాగా భావించండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బిడ్డ. ఇంకా అమ్మవార్లది ఒక్కొక్క కథ గీ పెద్దమ్మ మీకు చెప్తుంది అన్నట్టు. అమ్మవార్ల గొప్పతనం ఏంది, చరిత్ర ఏంది అని. ఉంటమల బిడ్డ పైలము. అమ్మవారి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఉండాలని గీ పెద్దమ్మ కోరుకుంటుంది.